అది ఒక కుగ్రామం. ఆ ఊరు చుట్టూ అందమైన ప్రకృతి ఉంటుంది. ఆ గ్రామం అడవికి దగ్గరలో ఉంటుంది. ఆ ఊళ్ళోని ప్రజలు వ్యవసాయం వృత్తిగా చేసుకుని సంతోషంగా జీవనం సాగిస్తుంటారు. ఆ ఊరు పాడి పంటలు, పశుపక్షాదులతో సంతోషంగా వర్ధిల్లుతూ ఉంటుంది. ఒకరోజు సాయంత్రం ఊరి వాళ్లంతా పొలాల నుండి ఇంటికొచ్చి ఆడవాళ్లు ఇంటి బయట అరుగుల మీద కూర్చొని సరదాగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. మగవాళ్లు రచ్చబండ దగ్గర కూర్చొని పిచ్చపాటిగా కబుర్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అడవిలో నుండి భయంకరమైన అరుపులు వినిపించటం మొదలవుతాయి. ఆ అరుపులకి ఆడవాళ్లు, పిల్లలు ఉలిక్కి పడతారు. ఎప్పుడూ వినని ఆ అరుపులు విని ఊరి వాళ్లంతా ఆశ్చర్యపోతారు, భయకంపితులవుతారు. రచ్చబండ దగ్గర ఉన్న మగవాళ్లలో ఒకతను
ఏటా అరుపులు ఎక్కడి నుండి వస్తున్నాయి?
అని అరుపులు వినిపించే వైపు చెవులు రిక్కించి వింటాడు.
అవి అడవి నుండి వినిపిస్తున్నాయి. చాలా విచిత్రమైన గొంతుల్లాగా ఉన్నాయి. ఇన్నాళ్లలో ఎప్పుడూ ఇట్లాంటి అరుపులు అడవి నుండి వినిపించలేదు.
ఆ అరుపులు వింటుంటేనే భయంతో ఒళ్ళు జలధరిస్తుంది, గుండె 101 కొట్టుకుంటుంది. ఇంత భయంకరమైన అరుపులు ఏ జంతువువి? ఇవి జంతువుల అరుపుల్లాగా కూడా అనిపించట్లేదు, ఇంకేదో వింత అరుపుల్లాగా అనిపిస్తున్నాయి
ఇలాంటి అరుపులు కీడు జరగబోయే ముందు సూచనగా వస్తాయి
అన్నాడు ఒక ముసలాయన. పక్కనే ఉన్న ఒక కుర్రాడు,
అంటే మన ఊరికి ఏదో కీడు జరగబోతుందన్నమాట. అవును, పెద్ద కీడు రాబోతుందనిపిస్తుంది.
అయితే కొద్దిసేపటికి అరుపులాగిపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏదో కొత్త జంతువు అడవిలోకొచ్చుంటుందనుకుని అందరూ తేలిగ్గా తీసుకుంటారు. అయితే మరుసటి రోజు అదే సమయానికి మళ్ళీ అవే అరుపులు వినిపించటం మొదలవుతుంది. కొద్దిసేపటికి ఆ అరుపులు కాస్త ఏడుపుగా మారతాయి. ఊరి ప్రజలందరిలో భయంకరమైన భీతి నెలకొంది. గజగజ వణికిపోతారు. ఊరి పెద్ద సర్వారావు,
మళ్ళీ అవే అరుపులు. వీటి వల్ల గ్రామ ప్రజలు భయపడిపోతున్నారు. వాటి సంగతేంటో తేల్చాలి. ఊరి ప్రజలందరినీ ఏకం చెయ్యండి. వెంటనే అడవిలోకి బయలుదేరాలి.
ఇలాంటి రాత్రి సమయంలో వెళ్ళటం అంత మంచిది కాదేమో సర్పంచ్ గారు.
భయపడితే ఎలా? అయినా ఊరు మొత్తం కలిసికట్టుగా వెళ్తే ఈ అరుపులు మాత్రం ఏం చేస్తాయి మనల్ని?
సరే, ఇప్పుడే ఊళ్ళోకెళ్ళి అందరికీ విషయం తెలియజేస్తాను
అని ఊళ్ళోని మగవాళ్లని పోగు చేస్తాడు కరణం. చేతిలో కర్రలు, లాంతరు, దీపాలతో అడవిలోకి బయలుదేరుతారు. కరణం, సర్పంచ్ అడవిలో ఎంత వెతికినా ఆ ఏడుపులకి సంబంధించి ఎటువంటి జాడా దొరకలేదు.
ఏంటిది? చాలా విచిత్రంగా ఉంది. ఏడుపులు వినిపిస్తున్నాయి కానీ ఎవరూ కనిపించట్లేదు. పైగా మనం అడవిలోకి రాగానే ఏడుపులు ఆగిపోయాయి. ఇదేదో మాయలాగా ఉంది
సర్లేండి, పోదాం పదండి. ఇక్కడ ఎక్కువసేపు ఉండటం అంత మంచిదేం కాదు.
అని అందరూ తిరిగి ఊళ్ళోకెళ్ళిపోయారు. వాళ్ళలా అడవి నుండి ఊళ్ళో అడుగుపెట్టగానే మళ్లీ ఏడుపులు మొదలవుతాయి. వాళ్ళు అయోమయంలో పడిపోతారు. కాని కొద్దిసేపటికే మళ్లీ అవి ఆగిపోతాయి. ఊరి ప్రజలు కూడా వాటిని మరచిపోయి వాళ్ల పనులు చేసుకుంటుంటారు. ఒకరోజు గ్రామస్తులందరూ మధ్యాహ్న సమయంలో పొలాల్లో పని చేసుకుంటూ ఉండగా మళ్లీ ఆ ఏడుపులు భీకరంగా వినిపించటం మొదలవుతుంది.
ఇదేంటి, ఈసారి మధ్యాహ్న సమయంలో ఏడుపులు వినిపిస్తున్నాయి
అనుకున్నాడు ఒక వ్యక్తి. అదే సమయంలో ఆ ఊరి మీదకి నల్లని చీకటి లాంటి ఒక పెద్ద మేఘం కమ్ముకొస్తుంది. చూస్తుండగానే కాసేపట్లో ఊరంతా చిమ్మ చీకట్లో మునిగిపోతుంది. పట్టపగలే అర్ధరాత్రిని తలపిస్తుంది. కన్ను పొడుచుకున్న కానరాని చీకట్లో ఊరు నిండిపోతుంది. ప్రజలందరూ భయంతో అతి కష్టం మీద ఆ చీకట్లో ఇళ్లకు పరిగెత్తుతారు. ఇళ్లలోకి వెళ్లి తలుపులు వేసుకుంటారు. వారం రోజులు అలా గడిచిపోతాయి. అయినా ఆ చీకటి అలాగే ఉండిపోతుంది. సూర్యుడు ఆ ఊళ్ళో ఉదయించటం ఆగిపోతుంది. రోజంతా ఊరు చీకటిలోనే ఉండిపోతుంది. ఆ చీకట్లో ఊరు చూడడానికి భయంకరంగా ఉంటుంది. ఊరంతా లాంతరు దీపం వెలుగులోనే గడుపుతుంటారు.
ఇక లాభం లేదు, దీనికి ఏదో ఒక పరిష్కార మార్గం కనుక్కోవాలి
అని అనుకుని సర్పంచ్ ఊరి ప్రజలందరికీ రచ్చబండ దగ్గరికి రావాలని కబురు పంపాడు. అందరూ చేతిలో లాంతరు దీపాలు పట్టుకుని అక్కడికొచ్చారు.
మన ఊరికి ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు. రోజు ఇలాగే ఉంటే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది.
సూర్యుడు లేకపోతే పంటలు పండవు, దాంతో తిండి గింజలు ఉండవు, ఆకలితో అలమటించాల్సి వస్తుంది. అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది. దీని నుండి బయటపడడానికి మన దగ్గరున్నవి రెండే రెండు దారులు. ఒకటి, దీనికి పరిష్కార మార్గం కనుక్కోవాలి, లేదా మనందరం ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. సొంతిల్లు, పొలాలు అన్ని వదులుకుని దిక్కులేని వాళ్లలాగా ఊరు వదిలిపోవడం కంటే అందరం కలిసి పరిష్కారం వెతకటమే ఉత్తమం.
అవునవును.
ఆమె మాటలకి అందరూ వత్తాసు పలికారు. అక్కడే ఉన్న ఒక ముసలాయన,
మన గ్రామానికి ఏదో శాపం తగిలినట్టుంది, అందుకే ఇలాంటి విపత్తులు జరుగుతున్నాయి.
తాత, శాప విమోచనం కలగాలంటే ఏం చెయ్యాలి?
అసలు ఆ శాపం దేనికొచ్చిందో కారణం కనుక్కోవాలి.
కానీ ఎలా తెలుస్తుంది?
దానికొక మార్గం ఉంది. మన ఊరి వాళ్ళందరం కలిసి ఊరి నడిబొడ్డున ప్రకృతి మాతకి యాగం చేసి నైవేద్యం సమర్పించాలి. అందుకు తృప్తి చెందిన ప్రకృతి మాత ఆకాశవాణి వినిపిస్తుంది. శాపానికి గల కారణం వివరిస్తుంది. మా తాత ముత్తాతల కాలంలో ఇలాగే చేసేవారు.
అయితే ఇక ఆలస్యం ఎందుకు, వెంటనే యాగం మొదలెట్టేద్దాం.
పెద్దాయనా, నువ్వు ముందుండి అంతా నడిపించు, మేము నిన్ను అనుసరిస్తాం. అట్టాగే
అని ఊరి నడిబొడ్డున ఊరంతా కలిసి యాగం చేసి నైవేద్యం సమర్పించారు. తరువాత ఆకాశవాణి కోసం ఆకాశంలోకి చూస్తారు. కానీ ఆకాశవాణి వినిపించలేదు. చాలాసేపు ఎదురు చూస్తారు. అయినా ఎటువంటి ఫలితమూ లేదు.
ఏంటి పెద్దాయనా ఇది? నువ్వు చెప్పినట్టు ఎటువంటి ఆకాశవాణి వినిపించలేదు. కంగారు పడకండి. ప్రకృతి నిర్ణయాలు మనం కావాలనుకోగానే జరిగిపోవు, సమయం పడుతుంది. సహనంగా ఉండాలి. ప్రకృతిలో జరిగే ప్రతి చర్యకి దైవ సంకల్పంతో కూడిన సమయం కావాలి. అది వచ్చే వరకు మనం ఎదురు చూడక తప్పదు. ప్రకృతి మాత యందు నమ్మకం ఉంచండి, తప్పక ఆకాశవాణి వినిపిస్తుంది.
ఆ రోజంతా గ్రామస్తులందరూ ఆకాశవాణి కోసం ఎదురు చూస్తూ ఉండిపోయారు. వాళ్ల నమ్మకం సన్నగిల్లింది. నిరాశ నిస్పృహ వచ్చి చేరింది అందరిలో.
ఈ పెద్దాయన చెప్పింది తప్పులాగా ఉంది. లేదా మనం చేసిన యాగానికి ప్రకృతి మాత తృప్తి చెందకుండా అయినా ఉండుండాలి
అని అందరూ నిరాశగా వాళ్ల వాళ్ల ఇళ్లకి వెళ్లబోతుండగా అదిగో అప్పుడు వినిపిస్తుంది ఆకాశవాణి. గ్రామస్తులందరూ ఆశ్చర్యం ఆనందంతో ఆకాశం వైపు చూస్తారు.
మీ ఊరికి ఈ శాపం తగలడానికి కారణం మీ ఊరికి ఉత్తరాన ఉన్నటువంటి పురాతనమైన అతి శక్తివంతమైన గ్రామదేవత గుడి మూసివేయబడటం. ఆ దేవతకి ఎన్నో శక్తులున్నాయి. తరతరాలుగా మీ ఊరిని సంరక్షిస్తూ వస్తుంది. ఆ గుడిని మీరు వెనక చేశారు, దేవతని పట్టించుకోలేదు. అందుకే ఇలా జరిగింది.
అమ్మా ఆకాశవాణి, ఈ శాప విమోచనానికి దారేంటమ్మా?
అడవిలోని సరస్సులో దొరికే తామర పువ్వులు తెచ్చి అమ్మవారికి అభిషేకం జరిపించండి. అవంటే గ్రామదేవతకి చాలా ప్రీతి.
అలాగేనమ్మా.
కానీ ఆ తామర పువ్వులు మిగతా తామర పువ్వుల్లాగా కాదు, పౌర్ణమికి మాత్రమే పూస్తాయి. అవి సాధించటం చాలా కష్టం. దానికి దృఢ సంకల్పం, దైవభక్తి, నియమ నిష్టలు ఉండాలి. అప్పుడే ఆ పూలని సాధించగలరు అని చెప్పి ఆకాశవాణి మాయమైపోయింది. ఊళ్ళోని మగవాళ్లంతా మనసు నిండా దైవభక్తి నింపుకొని నియమ నిష్టలతో పౌర్ణమి రోజున అడవిలోకి బయలుదేరారు. చాలాసేపటి ప్రయాణం తరువాత అందరూ సరస్సు దగ్గరికి చేరుకుంటారు. కాని అక్కడ వాళ్లకి తామర పువ్వులు కనిపించకపోయేసరికి విచారిస్తారు. మనసులో అమ్మవారిని గట్టిగా తలుచుకుంటారు. వెంటనే ఆ తామర పువ్వులు కనిపిస్తాయి. సంతోషంగా వాటిని కోసుకొని ఊరికి తీసుకొచ్చి గ్రామదేవతకి అభిషేకం జరిపిస్తారు. అంతే, మరుక్షణం ఆ ఊరిని ఆవరించి ఉన్న చిమ్మ చీకటి మటుమాయమైపోతుంది. తెల్లని సూర్యుని కాంతితో ఊరు మొత్తం మళ్లీ ఎప్పట్లాగే వెలిగిపోతుంది. గ్రామంలోని పిల్లలు, పెద్దలు, ఆడవాళ్లు, మగవాళ్లు, ముసలివాళ్లు అందరూ ఆనందంతో గెంతులు వేస్తారు.
అమ్మా తల్లి, మా తప్పుని క్షమించు. ఇక మీదట ఎప్పుడూ ఇలా చెయ్యం.
అని ఆ రోజు నుండి గ్రామస్తులు గ్రామదేవతని భక్తితో కొలుస్తుంటారు. ఆ ఊరు మళ్లీ ఎప్పటిలాగా కలకలలాడుతూ ఉంటుంది. అది ఒక పల్లెటూరు. ఆ ఊళ్ళో మల్లయ్య అనే ఒక పేద కమ్మరి ఉన్నాడు. తన తండ్రి తదనంతరం మల్లయ్య ఆ వృత్తిని చేపట్టాడు. మల్లయ్యకి భార్య గంగ. మల్లయ్య ప్రతిరోజు ఇనుముని కొలిమిలో కాల్చి గొడ్డళ్ళు, గడ్డపారలు, కొడవళ్ళు, కత్తులు, చెలగపారలు, కత్తిపీటలు ఇలా అనేక రకాల పనిముట్లు తయారు చేసి వాటిని సైకిల్పై పెట్టుకుని చుట్టుపక్కల ఊళ్లలో తిరిగి అమ్ముతూ వచ్చిన కొద్దిపాటి చాలీ చాలని డబ్బుతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. భార్య గంగ కొలిమి దగ్గర పనిలో భర్తకి సాయంగా ఉండేది. మల్లయ్య చాలా మంచివాడు, నిజాయితీపరుడు, డబ్బంటే అత్యాశ లేనివాడు. నాణ్యమైన పనిముట్లు తయారు చేసి అమ్ముతూ ఉండేవాడు. అలాగే నోట్లో నాలుక లేనివాడు కావడంతో ఎవ్వర్నీ ఏదీ దబాయించి అడగలేడు. కాని ఆ ఊళ్ళోని మిగతా కమ్మర్లు అలా కాదు. నాణ్యత లేని పనిముట్లు తయారు చేసి అమ్ముతూ ఉండేవారు. అప్పుడే కదా ఆ పనిముట్లు తొందరగా విరిగిపోయి కొనుగోలుదారులు మళ్లీ వచ్చి కొనుక్కుపోతారు. దాని ద్వారా ఎక్కువ డబ్బు సంపాదించే అవకాశం ఉంటుందనేది వాళ్ల ఆలోచన. ఆ మాదిరిగానే వాళ్లంతా బాగా డబ్బు సంపాదిస్తూ ధనవంతులుగా ఉంటూ కమ్మరి పని కోసం ఖరీదైన గదులు కట్టుకుంటారు. కాని మల్లయ్య కమ్మరి పని చేసే గది మాత్రం చాలా పేదగా ఉంటుంది. తలుపు కూడా సరిగా ఉండదు. పట్టలనే గోడలుగా కట్టుకుంటాడు. ఒకరోజు మల్లయ్య పని చేసుకుంటూ ఉండగా పక్కూరి జమీందారు మల్లయ్య కొలిమి దగ్గరికొస్తాడు. జమీందారును చూసిన మల్లయ్య లేచి నిలబడ్డాడు.
మీరిక్కడికి వచ్చారేంటయ్యా? కబురు పెడితే నేనే వచ్చేవాణ్ణిగా. పర్వాలేదులే మల్లయ్య, పని మీద ఇటువైపు వచ్చాను. పనిలో పనిగా నిన్ను కలిసిపోదామని వచ్చాను. చెప్పండయ్యా, నాతో ఏటి పని? ఇదిగో మల్లయ్య, మా వరి పైరు కోతకొచ్చింది. 2 రోజుల్లో కోత మొదలెట్టాలి. అందుకోసం నాకు బాగా పదునైన వరి కోత కొడవళ్ళు కావాలి, ఒక 100. అటగే అయ్యగారు, మీరు అడిగిన సమయానికి కొడవళ్ళు తయారు చేసి అందిస్తాను.
పక్కనే ఉన్న మిగతా కమ్మరులు అది విని ఆశ్చర్యపోయారు. మిగతా కమ్మరులంతా,
అమ్మో, 100 కొడవళ్ళంటే మాటలా? ఈ మల్లయ్యగడి అదృష్టం బాగున్నట్టుంది. పొద్దున్నే లేచి ఎవడి మొహం చూశాడో ఇంత అదృష్టం దక్కింది. ఈ బేరం మనకొచ్చినా బాగుండు
అని కుళ్ళుకుంటారు.
కొడవళ్ళు తయారు చేసి మా ఇంటికి తీసుకొచ్చి డబ్బు పట్టుకెళ్ళు.
అయ్యగారు, ఎట్టా అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి. ఏంటో చెప్పరా. 100 కొడవళ్ళు తయారు చేయడానికి మంచి కమాను ఇనుప బద్దలు కొనుక్కురావాలి. అందుకు కావలసిన డబ్బు నా దగ్గర ప్రస్తుతం లేదు. మీరు కొంత డబ్బు ముందుగా ఇచ్చారంటే వెంటనే వెళ్ళి ఆ బద్దలు కొనుక్కొచ్చి పని మొదలెడతాను. అలాగేరా
అని కొంత డబ్బు మల్లయ్య చేతిలో పెట్టాడు. మల్లయ్య సంతోషంగా డబ్బు తీసుకున్నాడు. జమీందారు వెళ్ళిపోయాడు. డబ్బు తీసుకుని గబగబా ఇంటికొచ్చాడు మల్లయ్య.
ఏటయ్యా హడావిడిగా ఉన్నావు?
మనకి మంచి బేరం వచ్చిందే గంగా. ఇప్పుడే పట్నం వెళ్ళి ఇనుప కమాను బద్దలు కొనుక్కురావాలి
అని భార్యకి చెప్పి సైకిల్పై పట్నం బయలుదేరి వెళ్ళాడు. సాయంత్రానికి పట్నం నుండి 100 కొడవళ్లు తయారు చేయడానికి కావలసిన ఇనుప కమాన్ బద్దలు తీసుకొచ్చి షాప్లో భద్రంగా దాచిపెట్టి ఇంటికెళ్ళిపోయాడు. మల్లయ్యని ఎలాగైనా దొంగ దెబ్బ తీయాలని ఎదురుచూస్తున్న మిగతా కమ్మరులు మల్లయ్య తన షాప్లో దాచిన నాణ్యమైన ఇనుప కమాన్ బద్దెలను దొంగిలించి వాటి స్థానంలో అసలు ఏమాత్రం నాణ్యత లేని ఇనుప కమాన్ బద్దెలను ఉంచారు. ఊళ్ళోని కమ్మరులు
ఈ దెబ్బతో మల్లయ్య గడి పనైపోయినట్టే
అని నవ్వుకున్నారు. మల్లయ్య సైకిల్పై ఇంటికొచ్చాడు.
ఏవయ్యా, నీళ్లు పోసుకునిరా, అన్నం పెడతాను.
మల్లయ్య నీళ్లు పోసుకొనొచ్చి పీట వేసుకుని అన్నానికి కూర్చున్నాడు. గంగ పళ్ళెంలో అన్నం పెట్టింది. మల్లయ్య తింటూ ఉన్నాడు.
రేపు పెందలగడనే పని మొదలెట్టాలి. నువ్వు నిద్రలేవగానే నన్ను నిద్రలేపో.
అట్టగే లేవయ్యా
అని భోజనం చేసి పడుకుండిపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి కొడవళ్లు తయారు చేయటం మొదలెడతాడు మల్లయ్య. భార్య గంగ భర్తకి సాయంగా ఉంటుంది. కొడవళ్లు తయారు చేసి తీసుకుని జమీందారు దగ్గరికి వెళ్తాడు. జమీందారు సంతోషంగా మిగతా డబ్బిచ్చి పంపిస్తాడు. కూలీలు ఆ కొడవళ్లతో వరికోత కోస్తుండగా అవి విరిగిపోతాయి. ఆ విషయం తెలిసి జమీందారు అగ్గిమీద గుగ్గిలమైపోతాడు. పట్టరాని కోపంతో మల్లయ్య దగ్గరికొస్తాడు.
నువ్వు నిజాయితీ పరుడివని నీ దగ్గరికొస్తే నన్నే మోసం చేస్తావా? అయ్యో అయ్యగారు, నేను అట్టంటోణ్ణి కాదు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగినట్టుంది. నేను నాణ్యమైన ఇనుప కమాను బద్దలే తీసుకొచ్చాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. రేపటికల్లా మంచి నాణ్యమైన కమాను బద్దలతో తయారు చేసిన 100 కొడవళ్ళు నాకు కావాలి. లేదంటే నీ సంగతి చూస్తాను
అని హెచ్చరించి జమీందారు ఇంతకు ముందిచ్చిన డబ్బు కూడా మల్లయ్య దగ్గర నుండి తీసుకుపోతాడు. మల్లయ్య ఏడుపు మొహంతో దిగులుగా ఉంటాడు. అది చూసిన పక్క కమ్మరులు తెగ ఆనందపడతారు. నిస్సత్తువగా ఇంటికొస్తాడు మల్లయ్య. జరిగిన విషయం భార్యకి చెప్తాడు.
ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుండి తేవాలే? మన చేతిలో రూపాయి కూడా లేదాయే.
భర్త బాధని చూసి తట్టుకోలేక గంగ వెంటనే లోపలికి పోయి తన మెడలో ఉన్న తాలిబొట్టు తీసి దాని స్థానంలో పసుపు కొమ్ము కట్టుకుని తాలిబొట్టు తెచ్చి భర్త చేతిలో పెట్టింది. అది చూసిన మల్లయ్య ఆశ్చర్యపోతాడు.
దీన్నమ్మి ఆ డబ్బుతో కొడవళ్ల తయారీకి కావలసిన ఇనుప బద్దలు కొనుక్కురాపో అయ్యా.
మల్లయ్యకి ఆ మాటతో కొండంత ధైర్యం వచ్చింది. భార్య గంగవైపు మెచ్చుకోలుగా చూస్తాడు.
ఏంటయ్యా అట్టా చూస్తున్నావు? భార్యాభర్తలం అన్నాక ఆ మాత్రం ఒకరికొకరం తోడుగా ఉండకపోతే ఎట్టా చెప్పు? నువ్వు కష్టపడుతుంది నా కోసం కాదా? మన జీవితం బాగుండడం కోసమే కదా.
ఆ మాటకి మల్లయ్య,
అర్థం చేసుకునే నీలాంటి భార్య దొరకటం నా అదృష్టమే గంగా.
మొగుడి కష్టాన్ని పట్టించుకోలేని భార్య కూడా ఓ భార్యేనా అయ్యా? అయినా నువ్వు మా పుట్టింటికి చేసిన మేలు నేనెట్టా మర్చిపోతాను చెప్పు. కానీ కట్నం తీసుకోకుండా నన్ను పెళ్లి చేసుకున్నావు. ఎవరు వద్దని చెప్పినా వినలేదు. ఆ రోజు నువ్వు అంత పెద్ద మనసు చేసుకుని ఉండకపోతే ఈ రోజు నేను ఇట్టా ఉండేదన్నా? పెళ్లిగాని కన్యగా పుట్టింట్లోనే మిగిలిపోయి నా వాళ్ళకి భారమయ్యేదాన్ని.
అదేం కాదే, నువ్వు దొరకటమే నా అదృష్టం.
అలా భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు పొగుడుకుంటారు. మల్లయ్య తాలిబొట్టమ్మిన డబ్బుతో నాణ్యమైన కమాను ఇనుపబద్దలు కొనుక్కొచ్చి రాత్రింబవళ్లు కష్టపడి ఒక్కరోజుల్లోనే 100 కొడవళ్లు తయారు చేసి తీసుకుని జమీందారు దగ్గరికెళ్తాడు.
అయ్యగారు, మీరడిగిన పనిముట్లు 100 కొడవళ్ళు సిద్ధం చేసి తెచ్చాను. ఇవిగోండి, ఓసారి పరీక్షించుకోండి. నాకిప్పుడు అవసరం లేదు, నేను వేరే దగ్గర కొనుక్కున్నాను.
ఊళ్ళోని మిగతా కమ్మరులు మల్లయ్య దగ్గర దొంగతనం చేసిన నాణ్యమైన ఇనుప కమాను బద్దలతో కొడవళ్లు తయారు చేసి తక్కువ రేటుకే జమీందారు కమ్ముతారు. దానివల్ల జమీందారు అలా అన్నాడు. అది విన్న మల్లయ్యకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
అదేంటండి అయ్యగారు అట్టా అంటున్నారు?
అని బ్రతిమాలుగా అడుగుతాడు.
నిజానికి నీ దగ్గరే కొనుక్కుందాం అనుకున్నా, కానీ నువ్వు రేటు ఎక్కువ చెప్పి నన్ను మోసం చేసి నా దగ్గర ఎక్కువ డబ్బు గుంజాలని చూసావు.
అయ్యయ్యో, అట్టంటిదేం లేదయ్యగారు. నేను పనిముట్టుకు తగ్గ రేటే అడిగాను. అందులో నాకు నా కూలి మాత్రమే ఉంటుంది. దాని మీద ఒక్క పైసా కూడా మిగలదు.
నువ్వంతా అబద్ధం చెప్తున్నావు. అవే డజన్ కొడవళ్ళు ఆ వీరయ్య నువ్వు చెప్పిన రేటులో సగం రేటుకే చేసిచ్చాడు. అంటే మరి నీది మోసం కాదా?
లేదయ్యగారు.
ఇంకా ఆపు నీ టక్కరి మాటలు. నీ మోసం బయటపడిందని అబద్ధాలు కూడా చెప్తున్నావా? నా ఇంట్లో నుండి బయటకి పో. ఈ రోజు నుండి ఈ ఊళ్ళో ఎవ్వరూ నీ దగ్గర ఏదీ కొనకుండా చేస్తాను
అని ఊళ్ళో చాటింపు వేయించాడు. పాపం మల్లయ్య చేసేదేం లేక బాధగా భారంగా ఇంటికెళ్ళిపోతాడు.
బాధపడకయ్యా. ఇప్పుడు ఈ కొడవళ్ళ అమ్ముడు పోకపోతే మనకి తినడానికి కూడా డబ్బులుండవు. నీకు తాలిబొట్టు కొనలేను.
శివునాజ్ఞ లేనిదే సీమైనా గుట్టదంటారు. ఆ పరమశివుడు ఏ ఆట ఆడుతున్నాడో ఏంటో, ఇందులో ఏ మర్మముందో మనకేం తెలుసయ్యా. అంతా లోకనాయకుడి మీదే భారమేసి ధైర్యంగా ఉందాం.
అలా 2 రోజులు గడిచాయి.
ఏవయ్యా, ఇంట్లో తినడానికి పక్కింటి నుండి తెచ్చిన గంజి నీళ్లు తప్ప ఏం లేవు.
పర్వాలేదు లేవే, ఉన్నదాంతోనే కడుపు నింపుకుందాం
అని గంజి తాగబోతుండగా బయట నుండి ఒక భిక్షగాడు,
అమ్మా, ఆకలిగా ఉంది, ఒక్క ముద్ద అన్నం పెట్టమ్మా
అని కేకలు వేస్తాడు. గంగా మల్లయ్య ఇద్దరూ బయటకొస్తారు.
మా దగ్గర అన్నం లేదు గాని కాసిన్ని గంజినీళ్లు మాత్రం ఉన్నాయి.
పర్వాలేదమ్మా, ఆటితోనే సర్దుకుంటాను
అనడంతో గంగా మల్లయ్య తమ కోసం దాచుకున్న గంజినీళ్లు భిక్షగాడికిచ్చి వాళ్ళు మంచినీళ్లు తాగుతారు.
అమ్మా, అయ్యా, బాగా చీకటి పడింది. మీరేమనుకోనట్టే ఈ రాత్రికి మీ ఇంట్లో ఓ మూలన తలదాసుకొని పొద్దున్నే వెళ్ళిపోతానయ్యా
అని అడిగాడు.
అట్టాగే పడుకోండి, దానికేం భాగ్యం
అని మల్లయ్య అనడంతో ఆ రాత్రి వాళ్ళింట్లో కొడవళ్లు పెట్టిన మూలన పడుకున్నాడు. ఉదయం లేచి చూసేసరికి భిక్షగాడు కనిపించలేదు. అప్పుడు కొడవళ్ల మూటలో నుండి తెల్లని కాంతులు విరజిమ్ముతూ ఉండటం గమనిస్తారు వాళ్ళిద్దరూ. ఆ కాంతులు ఇంటి నుండి బయటకి కూడా కొడుతుంటాయి. గంగా మల్లయ్య మూట విప్పి చూడగా ఆ కొడవళ్లు దగదగా మెరిసిపోతుంటాయి. గంగా మల్లయ్య ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటారు.
ఏవయ్యా, రాత్రి మన ఇంటికొచ్చింది బిచ్చగాడు కాదయ్యా, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే. మన నిజాయితీకి మంచితనానికి మనల్ని కరుణించి వరమిచ్చిపోయాడు.
అవునే గంగా.
అని ఇద్దరూ సంతోషంతో ఉబ్బితబ్బిబ్బైపోతారు. ఆ వార్త కాసేపట్లోనే ఊరంతా దావానలంలా పాకిపోయింది. మల్లయ్యని వరించిన అదృష్టానికి ఊరంతా బిత్తరపోయింది. మిగతా కమ్మరులు కుళ్ళుతో విలవిలలాడిపోతారు. పేద కమ్మరిగా ఉన్న మల్లయ్య ధనవంతుడైపోతాడు. కాని మల్లయ్యకి గర్వం రాలేదు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం తనది. తన దగ్గర ఉన్న డబ్బుతో ఆ ఊళ్ళోని పేదవాళ్లకి సాయం చేస్తూ వాళ్ళని కష్టాల నుండి ఆదుకుంటూ ఉంటాడు. అలా మల్లయ్య, గంగా చాలా సంతోషంగా జీవిస్తుంటారు.